ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీ దేవి నమః. 20వ తారీఖు మే నెల 2025వ సంవత్సరం మంగళవారం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున 5 గంటల 46 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 39 నిమిషములకు. తిథి సప్తమి తెల్లవారుజామున 5 గంటల 51 నిమిషముల వరకు ఉండి తర్వాత అష్టమి తెల్లవారుజామున 4 గంటల 55 నిమిషముల వరకు ఉండును. నక్షత్రం ధనిష్టా నక్షత్రం రాత్రి 7 గంటల 19 నిమిషముల వరకు ఉండి తర్వాత శతభిష నక్షత్రము వచ్చును. వర్జ్యం రాత్రి 2 గంటల 34 నిమిషము నుండి తెల్లవారుజామున 4 గంటల 8 నిమిషముల వరకు ఉండును. దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 21 నిమిషముల నుండి ఉదయం 9 గంటల 12 వరకు ఉండును. దుర్ముహూర్తం మరల రాత్రి 11 గంటల 5 నిమిషముల నుండి రాత్రి 11 గంటల 50 నిమిషముల వరకు ఉండును. రాహుకాలం మధ్యాహ్నము 3 గంటల 25 నిమిషముల నుండి సాయంత్రం 5 గంటల 2 నిమిషముల వరకు ఉండును. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4 గంటల 10 నిమిషముల నుండి తెల్లవారుజామున 4 గంటల 58 నిమిషముల వరకు ఉండును. అమృత గడియలు ఉదయం 9 గంటల 15 నిమిషముల నుండి ఉదయం 10 గంటల 52 నిమిషముల వరకు ఉండును. అభిజిత ముహూర్తం ఉదయం 11 గంటల 47 నిమిషముల నుండి మధ్యాహ్నం 12 గంటల 38 నిమిషముల వరకు ఉండును. ఈ వీడియోని వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. Please like, subscribe my channel.